అంటే ఉమ్మడిగా అనుభవించమని ఇచ్చారు ఈ హక్కు. ఈ ఉమ్మడి ఆస్తి లాంటిది ఇది. ఇది దళితుల యొక్క అవిభాజిత కుటుంబం. ఈ కుటుంబాన్ని విడదీయాలని చూస్తున్నారు మనువాదులు. కాబట్టి దీన్ని తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మేము ఇప్పుడు సవాల్ చేస్తున్నాం అందరికీ, మీరు ఏ రకంగా వర్గీకరణ చేయాలని కోరుకుంటున్నారు? మీరు మాదిగలకు నష్టం చేస్తున్నారు. మాదిగలకు కూడా 3% కూడా రాదు ఈ రాష్ట్రంలో. వాళ్ళ జనాభా తక్కువ. మరి మానవ అతిపెద్ద కులం ఇక్కడ ఈ రాష్ట్రంలో. మరి వాళ్ళకి ఎక్కువ వస్తాయి, మీకు తక్కువ వస్తాయి. ఈ విభజన చేయడం వల్ల మీరే నష్టపోతారు. కాబట్టి ఈ విభజన మంచిది కాదు. నేను చెప్పేది ఏంటంటే 3%కి ఎప్పుడు ఉంటారా, మీరు 15% తీసుకుంటారా అని చెప్పండి. ముందు అంబేద్కర్ గారు ఇచ్చిన రిజర్వేషన్ మీకు కావాలా, చంద్రబాబు నాయుడు ఇచ్చేటటువంటి తక్కువ శాతం రిజర్వేషన్ మీకు కావాలా? అంబేద్కర్ గారు మీకు ఎంత ఇచ్చాడు? నేను ఒకటే అడుగుతున్నా. అంబేద్కర్ గారు మీకు 15% ఇచ్చారు, మాదిగలకి ఇచ్చారు, రెల్లి వాళ్ళకి ఇచ్చారు, మాస్టీన్ వాళ్ళకి ఇచ్చారు, మరి మాలలకు ఇచ్చారు, అందరికి ఇచ్చారు 15%. అన్ని 59 కులాలకి 15% రిజర్వేషన్ ఉంది. కానీ చంద్రబాబు ఇచ్చేది నీకు 3-4% ఇస్తాడు, లేదా నాకు 5-6% ఇస్తాడు, ఒకరికైతే కొంతమంది 1% ఇస్తాడు. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే నీకు రాజ్యాంగంలో ఇచ్చిన 15% రిజర్వేషన్లో 1%కి కుదించబడుతున్నాయి. దీనివల్ల వాళ్ళందరూ నష్టపోతున్నాం, మనం అంతా నష్టపోతాం, ఇది మంచిది కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చంద్రబాబు గారు ఒక విషయం చెప్తున్నాను. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు మాదిగల మీద మీ ప్రేమ ఉంటే ఉండొచ్చు, మేము ఉండాలి. అదే ప్రేమ మాలల మీద కూడా ఉండాలి మీకు. ఎందుకంటే మాలలో మాదిగలు కూడా మీకు ఓట్లేశారు, మాలలో మాదిగలు కూడా ఈ రాష్ట్రంలోనే నివసిస్తున్నారు. ఒక ముఖ్యమంత్రిగా మాలల మీద ద్వేషం పెంచుకోవద్దు. ఒక కులానికి ప్రత్యేకమైనటువంటి అభిమానం చూపించి ఇంకో కులాన్ని తొక్కేయాలని చూడొద్దు. నేను ఒకటే చెప్తున్నా, మాలలైనా మాదిగలైనా మీరు సమానంగా చూడాలి. మీరు ముఖ్యమంత్రి, అన్ని కులాలకి మీరు ముఖ్యమంత్రి, అన్ని కులాలకి మీరు ముఖ్యమంత్రి. 40% మాలలు తెలుగుదేశానికి ఓటేశారు. మరి వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతినేలాగా మీరు వర్గీకరణ చేస్తే మరి వాళ్ళు ఏమైపోవాలి? మీకు ఓట్లు వేస్తున్నా వాళ్ళు ఏమైపోవాలి? ఇదే నేను అడుగుతున్నా. ముఖ్యమంత్రి గారు సమన్యాయం చేయండి. అంబేద్కర్ గారు పెట్టిందే సమన్యాయం. మీరు పెట్టేదంతా విభజనవాదం, మీరు పెట్టేదంతా కూడా అసమానత్వం, మీరు పెట్టేదంతా రాజ్యాంగ విరుద్ధం, మీరు పెట్టేది సామాజిక విరుద్ధం, మీరు చెప్పేది అసలు మీరు చేసేదంతా కూడా దళితుల విభజన వాదం. కాబట్టి మీరు మానుకోండి ఈ ప్రయత్నాన్ని. క్రీమీ లేయర్ పెట్టాలనుకున్నారు, క్రీమీ లేయర్ పెడితే మాదిగలకు నష్టం కదా. మాదిగలు ఎంతో నష్టపోతారు క్రీమీ లేయర్ వల్ల. వాళ్ళ పిల్లలకి రావు, నెక్స్ట్ జనరేషన్ ఉద్యోగాలు రావు. అసలే ఉద్యోగాలు కుచించుకుపోతున్నాయి. ఉద్యోగాలు ఎక్కడున్నాయి ప్రభుత్వ రంగంలో? ప్రభుత్వ రంగం మొత్తం ప్రైవేట్ పరమైపోతుంది. ఉద్యోగాలన్నీ కూడా హరించుకుపోతున్నాయి. ఉన్నటువంటి ప్రభుత్వ రంగంలో కూడా పోస్టులు ఫిలప్ చేయట్లేదు. మీరు పోస్టులు ఎలా ఫిలప్ చేయట్లేదు అంటే కాంట్రాక్ట్ పద్ధతిలో మీరు నియమిస్తున్నారు. కాంట్రాక్ట్ పద్ధతిలో నియమించిన దానిలో రిజర్వేషన్ అమలు చేయటం లేదు. రిజర్వేషన్ అమలు చేయకపోవటం వల్ల మా వాళ్ళకు ఉద్యోగాలు కుచించుకుపోతున్నాయి. మరి అంతేకాకుండా మరి ఉన్న కొద్ది పోస్టుల్లో కూడా వర్గీకరణ చేస్తే మరి ఎంతమంది లబ్ధి పొందుతారు? కాబట్టి ఇవి అన్నీ కూడా మంచిది కాదు. ఇవాళ బ్యాక్లాగ్ పోస్టులు బోల్డ్ అని ఉన్నాయి రాష్ట్రంలో, లక్ష దాకా ఉన్నాయి బ్యాక్లాగ్ పోస్టులు. బ్యాక్లాగ్ పోస్టులు వెంటనే ఫిలప్ చేయండి, వాటి నియామకాలు చేపట్టండి, వాటన్నిటినీ మరి మా వాళ్ళకి ఇవ్వండి. అంతే తప్ప మీరు వర్గీకరణ మీద కాదు శ్రద్ధ పెట్టాల్సింది. వర్గీకరణ అనేది పక్కన పెట్టండి. వర్గీకరణ అనేది చేయొద్దు. చేస్తే మేము ఊరుకోం. మాలలు అతిపెద్ద కులం ఈ రాష్ట్రంలో. మాలలు చెప్పినట్టుగా మీకు వినాలి కానీ మాదిగలో లేక ఇంకోటి చెప్పినట్టుగా వినటం కాదు. మాదిగలు కూడా కోరుకోవట్లేదు, మాదిగలు కూడా ఇది కోరుకోవట్లా, మాదిగలు కూడా అవసరం లేదు ఇది. మీరు ఒకవేళ వర్గీకరణ చేసినా వాళ్ళకి తక్కువే వెళ్తే జనాభా ప్రాతిపదికన మీరు అవసరమా? మా యొక్క తినేశారు, మా యొక్క పోస్టులు అన్ని చేశారు, మా వాటా అంతా తినేశారు అంటున్నాడు. మీ వాటా ఎవడు తిన్నాడు? నీకు ఉమ్మడి వాటా ఉంది, నువ్వే తినే 15%. 15% పోస్టులు మాదిగలు తీసుకున్నా మేము చేయగలిగేది ఏమన్నా ఉందా? అంబేద్కర్ గారు ఇచ్చింది అది. అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పెట్టిన దాన్ని మీరు డిస్టర్బ్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు మేము ఊరుకోం, మేము ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోం. రాజ్యాంగంలో ఉన్న రిజర్వేషన్ విధానం ఎలా ఉంటే అలాగే అమలు చేయండి. మీకు మాదిగల మీద అధిక ప్రేమ ఉంటే మీరు ప్రత్యేకంగా ఏదైనా ఇచ్చుకోండి, వేరే విధంగా ఇచ్చుకోండి. మీరు ఈడబ్ల్యూఎస్లో 5% వాటా కాపులకు మీరు.